అందరికీ నమస్కారము. శ్రీ సాయి లీలామృతం బుక్కులో దైవం మానుష రూపేణ అనే అధ్యాయము చదివి వినిపిస్తున్నాను. దైవము ఎప్పుడు అవతరించినా ఆ రూపం ఎంతో విలక్షణంగా ఉంటుంది. శ్రీరాముని రూపం పురుషులను కూడా సమ్మోహపరిచేదట. శ్రీకృష్ణుని చూసి సర్వజీవులు తమను తామే మరిచేవారంట. దత్తావతారమైన సాయి రూపము కూడా అలానే ఉండేదట. ఆయనను సుగురామేరకు నాయకు తన్మయుడై కన్నార్పకుండా చూస్తుంటే సాయియే పిచ్చివానిలా అలా చూస్తావేమి అనేవారంట. దేని మీద నిలవని మనస్సు సద్గురువు మీద నిలుస్తుంది. అదే ధ్యానమంటే. వారు మన మనస్సును, చిత్తాన్ని అంటే ఇతర ఆలోచనలను హరిస్తారు. సాయికి తమ గురువు దగ్గర అలానే జరిగిందంట. నేను ఆయన పాదాలొత్తాను. అవి చెప్పలేనంత మృదువుగా ఉన్నాయి. ఆయనెంతో ప్రసన్నంగా నవ్వారు. ఆ నవ్వు చూడ్డానికి షిరిడీలో ఎన్ని సంవత్సరాలైనా వేచి ఉండవచ్చు. నేను పరవశించి పిచ్చివానిలా కన్ను ఆర్పకుండా చూస్తూ ఉండిపోయాను. ఆయన ఈరోజు భక్తులందరిపైన యోగదృష్టిని సారించారు. రోజంతా చెప్పలేని పారవస్యంతో గడిచిపోయింది. అని కపర్డే డైరీలో వ్రాసుకున్నాడు. బాబాలో వర్ణించనలవిగాని ఆకర్షణ ఉండేది. ఆయన చర్యలు, ముఖవర్చస్సు చూస్తేనే ఆయన బ్రహ్మజ్ఞాని అని తెలిసిపోతుండేది అంటాడు నృపతి పాటేల్. శ్రీ సాయిని దర్శించినప్పటి తన అనుభవం హేమాడ్ పంతు ఇలా వ్రాశాడు. నేను షిరిడీలో దిగేటప్పటికి తాత్యాసాహెబ్ నూల్కర్ మసీదు నుండి తిరిగి వచ్చి త్వరగా పద, భక్తులతో కలిసి బాబా వాడమలుపు వద్దకొచ్చారు. ఆయన లెండికి వెళ్ళకముందే పాద నమస్కారం చేసుకుందాము అన్నాడు. నేను త్వరగా బాబా ఉన్న చోటుకెళ్ళి ఆ మట్టిలోని వారి పాదాలకు సాష్టాంగ నమస్కారం చేశాను. అప్పటి నా సంతోషానికి అవధుల్లేవు. నానాసాహెబ్ చెప్పిన దానికంటే కూడా వారిలో ఎంతో ఎక్కువ గొప్పతనం కనిపించింది. వారి దర్శనమైనందుకు నా జన్మ ధన్యమైనదనిపించింది. వారిని చూస్తేనే నా కన్నులు చెమగిల్ చెమ్మగిల్లాయి. ఆకలి దప్పులు అదృశ్యమయ్యాయి. నా జ్ఞానేంద్రియాలు స్థిరంగా నిలబడిపోయాయి. సాయి పాదాలు తాకిన మీదట నాకు కలిగిన అనుభూతి నా జీవితం అంతటికీ మహాభాగ్యం. అప్పటి నుండి నాకు కొత్త జీవితం ఆరంభమైంది. నా మనసులోని సందేహాలన్నీ నశించాయి. అవధుల్లేని ఆనందం కట్టలు తెంచుకున్నది. సాయి సన్నిధి మన మనస్సు యొక్క స్థితిని మార్చివేస్తుంది. గత జీవిత స్థితులు అంతరించిపోయి ఇంద్రియ విషయాల పట్ల క్రమంగా వైరాగ్యమై మొదలవుతుంది. కేవలం వారి దర్శనం వలన నేనెంతో పవిత్రుడయ్యాను. సాయి రూపం ఎంతో కన్నులు నింపుకుంటే ఈ సృష్టి యావత్తూ సాయి రూపంగా గోచరిస్తుంది. అటు తర్వాత సద్గురువు అన్న మాట తలపుకు రాగానే శ్రీ సాయియే మనసుకు స్ఫురిస్తారు. ఊది మన నుసుట పెట్టి ఆశీర్వాదంగా తమ చేయి మన తలపై పెట్టినట్లు దర్శనమిస్తారు.
నార్కే ఇలా రాశాడు. మొదట ఏప్రిల్ పంతొమ్మిది వందల పదమూడులో నేను షిరిడీ వెళ్ళాను. ప్రధానంగా నా దృష్టినాకర్షించినవి వారి నేత్రాలు. అవి నన్ను అణువణువునా గుచ్చి చూశాయి. అప్పుడు చావడిలో కూర్చున్న బాబా ఆకారం నా హృదయంపై శాశ్వతంగా శాశ్వతంగా ముద్రించుకుపోయింది. ఇంకొంచెం వివరించమని అడిగితే శ్రీ సాయి శరణానంద నాతో ఇలా చెప్పారు. సాయిబాబా ఐదున్నర అడుగులు ఎత్తుండేవారు. ఆయన సన్ ఆయన సన్నము కాదు, లావు కాదు. శరీరవర్చస్సు పచ్చని పసిమి. వారి కనుగుడ్లు నీలంగా ఉండేవి. చీకటిలో మెరిసేవి. అది భక్తులెంతో విశేషంగా చెప్పుకునేవారు. ఆయన నవ్వెంతో మధురంగా ఉండేది. ఉద్ధవరావు దేశపాండే ఇలా చెప్పారు. బాబా దేహఛాయ ఎప్పటికప్పుడు మారుతుండేది. ఒక్కొక్కప్పుడు అప్పుడే తీసిన అరటి పువ్వు మీద బంగారు రంగు ఎండ పడుతున్నట్లు ఉండేది. శ్రీ సాయి యొక్క దివ్యలీలలు మనోహరమైన మనోహరమైన వారి రూపము, అత్యంత పరిశుద్ధమైన సాధు జీవితం ప్రజలనెందరినో సుదూర ప్రాంతాల నుండి కూడా షిరిడీకి తరలివచ్చేలా చేశాయి. ధనికులిచ్చిన కానుకలతోనూ విలువైన వస్తువులతోనూ అక్కడొక సంస్థానం రూపొందింది. కానీ బాబా మాత్రం తమ యొక్క ఫకీరు జీవితంలో ఎట్టి మార్పు రానివ్వలేదు. ఆయన తెల్లవారుజామునే నిద్రలేచి ధుని దగ్గర స్తంభానికి ఆనుకుని కొంతసేపు కొంతసేపు నిశ్చలంగా ధ్యాన నిమగ్నులయ్యేవారు. తర్వాత అక్కడ నిలిచి ఏవేవో భంగిమలు చేస్తూ నెమ్మదిగా యదాహుక్ వంటి అరబ్బీ పదాలు ఉచ్చరించేవారు. అప్పుడు తమ దగ్గరికెవ్వరినీ రానివ్వని కూడా రానిచ్చేవారు కాదు. ఈలోపు సేవకుడు మాధవ్ పిస్లే మసీదు శుభ్రం చేసి బకెట్లతో నీరు పెట్టేవారు. సాయి ఆ నీరు పుక్కలించి కాళ్ళు, చేతులు, ముఖము ఎంతో నాజూకుగా కడుక్కునేవారు. తర్వాత కొంతసేపు కన్నులెరమేర్చి మౌనంగా కూర్చునేవారు. అప్పుడు ధునిలో కట్టెలు సవరిస్తూ భక్తులతో ఆ ముందటి రాత్రి తాము ఎక్కడెక్కడికి భక్తులను ఎలా కాపాడాడో, మరణించిన వారి ఆత్మలను పైలోకాలకు తాము ఎలా తీసుకెళ్లానన్నది చెప్పేవారు. ఆ సమయంలోనే వేరు వేరు భక్తులకు కలిగిన దివ్యానుభూతుల సంగతి బయటపడేది. ఒకనాటి రాత్రి బల్వంత్ అనే పిల్లవానికి కల వచ్చింది. కలలో జోగ్ అనే భక్తునితో పాటు సాయి వారింటికి వస్తే బల్వంత్ భిక్ష ఇచ్చారు. అది కలయే కదా అని ఎవరూ పట్టించుకోలేదు. కానీ మరురోజు అతడు మసీదుకు రాగానే బాబా, నిన్న మీ ఇంటికి వచ్చాను, భిక్ష ఇచ్చావు కానీ దక్షిణ ఇవ్వలేదు, ఇరవై ఐదు రూపాయలు ఇవ్వు అన్నారు. బలవంత్ దక్షిణ తెచ్చి సమర్పించాడు. మరొక రోజు కపర్దేకు సాయి పదే పదే చిలుం అందించాడు. ఆ పొగ పీల్చగానే అతని సంశయాలన్నీ తొలగి ఎంతో ఆనందం కలిగింది. ఒకప్పుడు ఆయన ధునిలో తమ చేయి పెట్టి వేరొక గ్రామంలో కుమ్మరి కొలుములో పడిపోయిన బిడ్డను రక్షించాడు. అప్పుడు ఆయన చేయి బాగా కాలింది. అది చూసి తాత్యా కంటతడి పెట్టుకున్నాడు. సాయి నవ్వి, తాత్యా, ఎందుకు ఏడుస్తావు? రెండు వేల పిడకలు పేర్చి వాటిపై ఈ శరీరాన్ని కాలుస్తున్నా మనం చలించకూడదు. నిజమైన జ్ఞానానికి అది గీటురాయి అన్నారు. అప్పటి నుండి భక్తుడు కుష్ఠరోగి అయిన భాగోజీ వారి చేతికి నిత్యము నెయ్యి మర్దించి ఆకువేసి కట్టు కట్టేవాడు. అతను తన శ్రద్ధను కాపాడడానికి సాధనగా కాబోలు ఆ గాయం మానిపోయాక కూడా బాబా యావజ్జీవితమూ అతని చేత ఆ సేవ చేయించుకునేవారు. అది పూర్తయ్యేసరికి ఉదయం ఏడున్నర గంటలు అయ్యేది. మొదటి రోజుల్లో బాబా మూడు నాలుగు రోజులకొకసారి ఈ సమయంలో బావి దగ్గరకు వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కుని నీరు పుక్కలించి ఉమ్మివేసేవారు. కుష్ఠరోగులు ఆ నీరు ఒంటికి రాసుకునేవారు. ఎందుకో ఆ వ్యాధి తగ్గిపోయేది. తర్వాత భక్తులు రెండు రాగి హుండీలలో వేడి నీళ్లు, రెండు బిందెలు చన్నీళ్లు మసీదులో పెట్టి చుట్టూరా తెరలు దించేవారు. సాయి ఆ నీరు కలుపుకొని సుమారు గంటన్నర సేపు స్నానం చేసి దుని దగ్గర నిలబడేవారు. సన్నిహిత సేవకులు వీపు, మెడ, తల తుడిచేవారు. యోగికి చన్నీటి స్నానము చేసి తీరాలన్న నియమము యోగశాస్త్ర గ్రంథాలు నిషేధించాయి. అంతేకాదు, ఎవరైనా స్నానం చేయమని చెబితే నేనిప్పుడే కాశీ వెళ్ళి గంగలో స్నానం చేసి వచ్చాను, మరలా ఇక్కడ స్నానమెందుకు అనేవారు. నిత్యము కాశీలో స్నానం చేయడం శ్రీ దత్తాత్రేయుని ఆచారం. అంటే తాము దత్తాత్రేయుడేనని ఆయన సూచించారన్న మాట. ఈ రీతిన ఒక్కొక్కసారి ఆయన ఆరు వారాల దాకా కూడా స్నానం చేసేవారు కాదు. స్నానమయ్యాక ఆయన ఒక రంగు వస్త్రం కట్టుకుని ఒక్కొక్కప్పుడు కఫ్నీ తడి తడిపి దుని మీద ఆరబెట్టి తిరిగి తొడుక్కునేవారు. ఆ కఫ్నీ తలకట్టు కూడా ఆయన కొన్ని నెలల దాకా మార్చేవారు కాదు. అవి మార్చదలిచినప్పుడు కాశీనాథుని దర్జావాణ్ణి పిలిచి కొత్తది తెమ్మనేవారు. అతడు తీసుకురాగానే అది ధరించి పాతది దొనిలో పారేసి నమస్కరించేవాడు. ఒక్కొక్కప్పుడు తమతో పాటు మరికొందరు భక్తులకు కూడా కఫ్నీలు ఇచ్చేవారు. ఆయన కఫ్నీ మార్చడం మరీ ఆలస్యమై పాతది చిరిగిపోయేది. అప్పుడు పాతదైపోయి చిరిగిపోయేదట. అప్పుడు తాత్యా ఆయన దగ్గర చేరి దాన్ని చూసి ఆ చిరుగుల్ని ఇంకా పెద్దవి చేసేవాడు. అయినా ఆయన కొత్తది వేసుకునే బదులు మధ్యాహ్నం ఒంటరిగా ఉన్నప్పుడు ఒక ముల్లును సూదిగా చేసుకుని ఆ చిరిగిన వాటిని మాసికలు వేసుకునేవారు. అలాగే ఆయనకు బుద్ధి పుట్టినప్పుడు బాల అనే మంగలి చేత తన తలను నున్నగా గొరిగించుకొని మీసం కోసుగా కత్తిరించుకునేవారు. దర్జీవానికి గాని మంగలివానికి గాని చేతికొచ్చినంత పైకమిచ్చేవారు. అయితే అదెప్పుడూ వారి పనికి తగిన కిరాయి కంటే ఎంతో ఎక్కువగా ఉండేది. బాబా ఎంతో మితభాషి. ఎక్కువగా కన్నులరమడుచుకుని భక్తులు రాగానే ఒకసారి వారికేసి చూసేవారు. పిల్లలతో వినోదంగా మాట్లాడేవారు. పసిపిల్లలను ఎత్తుకుని పలకరించేవారు. ఒకసారి పక్క గ్రామం నుండి తరచూ షిరిడీ వచ్చే పిలాజీ గురువు తన పది సంవత్సరాల కొడుకు తనతో కూడా వస్తానని మారాం చేస్తే వానిని కొట్టాడు. గురువు షిరిడీ చేరగానే గురువు షిరిడీ చేరగానే బాబా కోపంగా, ఆ చిన్న వెధవను కొడితే ఊరుకోను. వాడు నీతో కూడా వస్తే నీదేం పోతుంది? ఈసారి వాణ్ణి కూడా తీసుకువస్తున్నా అన్నారు. అప్పటి నుంచి అతను అలాగే చేసేవాడు. ఈ అధ్యాయంలో మిగతా భాగం తర్వాత వీడియోలో చదివి వినిపిస్తాను. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం సాయిరామ్.